ఎలా జరుపుకుంటున్నారు ఫాదర్స్ డే?
ఫాదర్స్ డే జరుపుకోవడానికి ఏమన్నా పండగ? ఫాదర్స్ డే కదా, నాకు రోజు ఫాదర్స్ డేనే. ఎందుకంటే డాడీ గురించి ఒక మాటలో కాదు, ఒక రోజులుగా చెప్పేది. ఎందుకంటే మనకి లైఫ్ ఇచ్చింది మన ఫాదర్. ఆ ఫాదర్ లేని మనకి లేదు. ఫాదరే కాదు, మదర్ కూడా అంతే. మదర్ ఎంతో ఫాదర్ ఎంతో సేమ్ ఒకటే. కానీ ఫాదర్ అనేది ఒక్కరోజు స్టేటస్ పెట్టుకొని మిగతా రోజులన్నీ ఫాదర్ కాదంటే అది ఎట్లా ఉంటది? కానీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఫాదర్ విలువ మదర్ విలువ తెలిసినోడు లైఫ్ లో ఎప్పటి నుంచి కష్టపడతాడు. వాళ్ళ విలువ తెలియకుండా షికారు చేసి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఎంజాయ్ చేస్తాడు చూసావా, వాడు ఎప్పుడు లైఫ్ లో సక్సెస్ అవ్వడు. ఎప్పుడైనా ఫాదర్ కష్టం తెలిసినోడే లైఫ్ లో అనేది సక్సెస్ అవుతాడు. అది స్టడీ విషయంలో కానీ లైఫ్ విషయంలో కానీ ఎనీథింగ్ కష్టపడ్డోడే రేపొద్దున సుఖపడతాడు. అది పేరెంట్స్ కష్టం తెలుసుకొని లైఫ్ లో ముందుకెళ్తే పేరెంట్స్ కి వాల్యూ ఉంటది, వాడికి వాల్యూ ఉంటది. అలా అని చెప్పి ఇష్టానుసారంగా ఫాదర్ సంపాదించారు కదా అని ఆస్తుల్ని షికారు చేసుకుంటున్నాడు అనుకో, అది తల్లిదండ్రులకి నష్టమే, కొడుక్కి నష్టం. అది ఎప్పుడు తెలుసు తెలుసా? తండ్రి పోషించి కష్టపడి పెంచుతాడు కదా, అదే వేరే మనీ లేకుండా ఏం లేదు కష్టపడి చూసినావా, నా తండ్రి నన్ను కష్టపడి ఇన్ని రోజులు సంపాదించాడు, ఇన్ని రోజులు పోషించాడు, అసలు నన్ను ఎలా కన్నాడు, ఇన్ని రోజులు నన్ను ఎలా చదివించాడు అని తెలిసినప్పుడు అప్పుడు ఫాదర్ విలువ మదర్ విలువ తెలుస్తుంది. అందుకే నాకు రోజు ఫాదర్స్ డేనే. అందరికీ చెప్తున్నా, ఏ రోజు కూడా తల్లిదండ్రులు తక్కువ చేసి చూడకండి. వాళ్ళు లేనిది మనం లేము. లైఫ్ అంతా ఎంజాయ్ చేయండి. మనం హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. కాబట్టి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
అంటే కొంతమంది అమ్మాయిలు తల్లిదండ్రుల వాల్యూ తెలవక ఎవరినో లవ్ చేసి మా అమ్మ నాన్నలు మమ్మల్ని కొట్టాలని చూస్తుర్రు, మాకు అమ్మ నాయన అవసరం లేదు, నాకు ఏనే ముద్దు అనేటోళ్ళకి ఏం చెప్తారు?
సో మీ
ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారని చెప్తా, ఏం లేదు దీంట్లో. ఇంకా ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు, మనం సంపాదించి పెట్టట్లేదు, మనం తినట్లేదు, మనం ఎంజాయ్, మన లైఫ్ మనం ఎంజాయ్ చేసుకుంటున్నాం. పేరెంట్స్ ఒక రోజు మార్నింగ్ అనగా ఈవినింగ్ నుండి ఎండలో కష్టపడి పని చేస్తుంటే చెమట వచ్చి మనకేమి తెలియక ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకొని చేస్తున్నారు. వాడేమన్నా 4 రోజులు 3 రోజులు పరిచయమైన వాడికి నా లవ్, నా జీవితం, నా లైఫ్ అని ఉన్నాడు. చిన్నప్పటి నుండి నేను పెంచి పోషించి పెంచిన తల్లిదండ్రులు గుర్తు రావట్లేదా? ప్రతి అమ్మాయికి అబ్బాయికి చెప్తున్నా, 3 నెలలు 2 నెలలు పరిచయమైన వాడు ఎప్పుడు లైఫ్ లో వాడు ఎట్లా వచ్చాడో అలాగే పోతాడు. కానీ మన కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం ఏం చేసినా సరే ఇప్పుడు మన తోడు ఉండేది పేరెంట్స్ ఒకటే.
ఒక నెల ముందు ఒక అమ్మాయి నేను వస్తా ఉంటే విన్నా అన్నట్టు, ఒక తండ్రిని నువ్వేం నాకు చేసి పెట్టినావు అసలు, నువ్వు అసలు నాకేం సాధించి పెట్టలే, ఏం పైసలు కూడా కూడబెట్టలే, మొత్తం మా చిన్న బాబాయ్ వాళ్ళకి చదివించడానికే పెట్టినావు అది ఇది అని తిట్టుతా ఉంది.
కుమార్.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
పేరెంట్స్ తిడుతున్నారా?
ఆ!
పేరెంట్స్ తిట్టే అంత రైట్స్ నీకు ఉందంటే అసలు నువ్వేం సంపాదించావు నీ లైఫ్ లో? నువ్వేం సంపాదించావు? పేరెంట్స్ నువ్వు అది సంపాదించావా, నాకు అది ఉందా, నాకు ఆస్తి ఉందా అని చెప్పి అడుగుతున్నావే. నీ లైఫ్ లో నువ్వేం సంపాదించావు? అదే క్వశ్చన్ రిటర్న్ మీ పేరెంట్స్ అడిగితే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ? పేరెంట్స్ అడగలేరు, ఎందుకంటే నా కొడుకే కదా, నా కూతురే కదా అడిగింది అని చెప్పి ఉంటారు. వాళ్ళు కష్టపడితే నువ్వు సుఖపడుతున్నావు, వాళ్ళు కష్టపడి నువ్వు ఎంజాయ్ చేసావు అనుకో, లైఫ్ లో నీ బతికే ఉండదు. ప్రతోడు కష్టపడి ఉంటే పేరెంట్స్ నుండి వాల్యూ ఇస్తారు. అదే వేరే రిలేటివ్స్ వాళ్ళు ఒక 10 100 రూపాయలు 1000 రూపాయలు అడుగు, ఎవడన్నా దానం చేస్తాడా? ఎవడు దానం చేయడు. మన తల్లిదండ్రులు తప్ప మన సొంత తోడబుట్టిన కూడా ఎవడు మన సహాయం చేయడు. కాబట్టి తల్లిదండ్రుల్ని మనం ఉన్న రోజులు హ్యాపీగా చూసుకోవడము, ఉన్న దాంట్లోనే మనం ఉన్న దాంట్లోనే నువ్వు 100 రూపాయలు సంపాదించు, 50 రూపాయలు ఉంచుకో, పేరెంట్స్ 50 రూపాయలు ఇవ్వు. వాళ్ళు సుఖపడి హ్యాపీగా ఉంటేనే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
భార్య మాట విని ఫాదర్స్‌ని ఫుల్ కొడుతున్న కొడుకులని ఏమంటారు?
హ్మ్.
అదే భార్య పెళ్ళం ఇన్ని రోజులు పెళ్ళాన్ని సపోర్ట్ చేస్తున్నాడు కదా, అదే పెళ్ళం నువ్వేం సంపాదించని చెప్పి కొడితే మొగుడిని అప్పుడు పేరెంట్స్ గుర్తుకొస్తారు. ఇన్ని రోజులు నా పేరెంట్స్ సంపాదించి నేను అడగలేదే, నా పెళ్ళం అడుగుతుంది అని చెప్పి పేరెంట్స్ వాడికి అప్పుడు అలా తెలుస్తుంది.
అంటే
అందుకే ఇలాంటి చేసే వాళ్ళకి పెళ్ళం కొడుకులు చెప్పి తన్నులు తినాలి, తింటేనే
వన్ సెకండ్. ఒకరినొకరు కొడితేనే గాని గుర్తుకొస్తారు కానీ తల్లిదండ్రులు అనేది గుర్తుకు రారా?
తల్లిదండ్రులు గుర్తురారు. ఎందుకంటే వాళ్ళు మనం కొడుతూ ఉంటేనే, బాధ పెడుతూ ఉంటేనే వాళ్ళకి పేరెంట్స్ వాల్యూ అని తెలుస్తుంది.
పోనీ మీకు అర్థమైందా పేరెంట్స్ వాల్యూ ఏంటో?
నాకు తెలిసింది కాబట్టే నా పేరెంట్స్ ని ఉన్న దాంట్లో సంపాదించిన దాంట్లో
మీ పేరెంట్స్ని ఎలా చూసుకుంటారు?
నా పేరెంట్స్ నా బంగారం.
ఆ?
మా ఛానల్ ద్వారా మీ నాన్నకి ఏం చెప్తారు?
మా ఛానల్ ద్వారా ఏం లేదు, ప్రతి పేరెంట్స్ ను అందరిని హ్యాపీగా చూసుకోండి. పేరెంట్స్ లేకపోతే మనం లేము కాబట్టి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాము. ప్రతి ఒక్కరు సరే పేరెంట్స్ ని నువ్వు ఉన్న దాంట్లోనే పెట్టుకో, కానీ వాళ్ళ మాటలు, భార్య మాటలు, పిల్లల మాటలు పేరెంట్స్ ని ఎవరిని దూరం పెట్టుకోండి.
వెళ్ళిపోయినాక 66.
వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే మన లైఫ్ అంత ఉంటుంది. కానీ బయట వాళ్ళైనా నీ కొడుకు ఏం చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. నీ కొడుకు అక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు. కానీ నా పేరెంట్స్ నా కొడుకు సంపాదిస్తున్నాడు, నాకు పంపిస్తున్నాడు, నా పేరెంట్స్ మాట్లాడని చెప్పి సపోర్ట్ చేస్తారు పేరెంట్స్. అదొక పేరెంట్స్ తప్ప ఎవరు మనకి సపోర్ట్ చేయలేరు.
మీ నాన్నకు ప్రేమతో ఏం చెప్తారు మీరు?
I love you daddy. నిజంగా ఇలాంటి మీరు లేకపోతే నేను లేను. ఇన్ని రోజులు నాకు కష్టపడి పెంచారు కాబట్టి నిజంగా నా పేరెంట్స్ కి మళ్ళీ వచ్చే జన్మ ఉంటే నేను మా పేరెంట్స్ వాళ్ళకే పుట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.